యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు ముగ్గురికి లేదా మూడు రకాలైనటువంటి మనుషులకి మూడు రకాలైనటువంటి పద్ధతుల్లో చెప్పడం జరిగింది. మూడు రకాలు. ఏంటి ఆ మూడు రకాలంటే, మొదటిది ప్రత్యక్షంగా యేసు ప్రభు పుట్టాడు, స్ట్రైట్ పదాలు, రక్షకుడు పుట్టాడు, ఇది పదాల ద్వారా ప్రత్యక్షంగా చెప్పడం, ఇది మొదటిది. రెండోది పరోక్షంగా, అంటే పదాలు ఉండవు దాంట్లో, కానీ సూచనలు, కొన్ని మా పరిస్థితులను బట్టి మనం అవగాహన చేసుకోవచ్చు, ఇది రెండో రకం. ఇక మూడోది ప్రవచనాత్మకంగా, ముందే చెప్పేస్తే దానికోసం ఎదురు చూడటం. ఈ మూడు రకాలు. అయితే మొదటి రెండు రకాలు మీ అందరికీ తెలిసిందే, దాని గురించి ఎక్కువసేపు మాట్లాడను, ఒక ఐదు నిమిషాలు రెండు పూర్తి చేసేస్తాను. మూడో దాని గురించి ఎక్కువసేపు మాట్లాడతాను. ఈ మొదటి రెండు ఎవరంటే ప్రత్యక్షంగా ఎవరికి చెప్పారంటే గొల్లలకి చెప్పారు. ఆ దేశమును పరిపాలిస్తున్నటువంటి చక్రవర్తి ఔగుస్తు చక్రవర్తి. యేసుప్రభు పుట్టినప్పుడు ఆయనకి చెప్పలా. ఆ రాజ్యానికి, ఆ ప్రాంతానికి రాజులాగా ఉన్నది హేరోదు, ఆయనకి చెప్పలా. ఆ ప్రాంతానికి గవర్నర్ కురేని, ఆయనకి చెప్పలా. ఆ యొక్క యేసుప్రభు వారు పుట్టినటువంటి ప్రాంతానికి ప్రధాన యాజకుడు కైఫా, ఆయనకి చెప్పలా. కానీ ఎవరికి చెప్పారంటే ఎందుకు కొరగాని సమాజంలో గుర్తింపు లేనటువంటి వాళ్ళకి మొట్టమొదటి చెప్పారు. ఎవరు వాళ్ళు? గొల్లలు. అంచనాల ప్రకారం పరిస్థితులను బట్టి మనం ఆలోచిస్తే యేసు ప్రభు వారు పుట్టిన తొలి ఇరవై నాలుగు గంటల్లో గొల్లలకి సమాచారం వెళ్ళిపోయింది. తొలి ఇరవై నాలుగు గంటల్లో, మహా అయితే రెండు రోజుకి వర్తమానం వెళ్ళిపోయింది, యేసు ప్రభు వారు పుట్టారు, మీరు వెళ్ళండి అని. గొల్లలు అంటే ఎవరో మీకు తెలియాలి. యూదుల ఆచారంలో, రోమన్ సంస్కృతిలో గొల్లలు సాక్షులుగా పనికొచ్చేవాళ్ళు కాదు. ఒకవేళ నాకు శాంబా తెలుసు, ఈయన కూడా తెలుసు, అర్థమైందా? ఈయన ఆయన్ని కత్తిపెట్టి పొడిచి చంపేశాడు, నేను పక్కనే ఉన్నా, అర్థమైందా? నన్ను కోర్టులోకి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి, ఏ బాబు శామ్ నేను పొడుస్తుంటే చూసావంట కదా అంటే, అవును సార్ చూశాను సార్, దగ్గరుండి చూశాను సార్, ఈయన పొడిచి చంపేశాడు సార్, నేను ఇలా చెప్పగలను. అయితే నా ప్రత్యర్థి లాయర్ లేచి నిలబడి, బాబు మీ పేరేంటయ్యా? సార్ నా పేరు గురవయ్య సార్. మీరేం చేస్తుంటారా? సార్ మేము గొర్రెలు కాసుకుంటాం సార్ అని ఒకవేళ నేను చెప్పాను అనుకో, బాబు లే బయట పద, పోయా బయట పద, ఎలా బయటికి నువ్వు పనికిరావు అంటారు. గొర్రెల కాపర్లు సాక్షులుగా ఉండటానికి యోగ్యులు కాదు. వాళ్ళ సాక్ష్యాన్ని స్వీకరించరు, సమాజం ఒప్పుకోదు వాళ్ళ సాక్ష్యం. అదనమాట వాళ్ళ పరిస్థితి. అర్థమైంది కదండి? అయితే యేసు ప్రభు పుట్టాడు అని మొట్టమొదటి చెప్పింది గొల్లలకే.
అదేంటిది వాళ్ళకి చెప్పారు? సమాజంలో యోగ్యత లేని కూడా వాళ్ళకి ఎలా చెప్పారని చెప్పిన విధానం బాగుంటుంది. ఏంటి, వాళ్ళు బుర్రలేని వాళ్ళు, అందుకని పూర్తి సమాచారం చెప్పారు. యోగ్యత లేని వాళ్ళు అయితే ఏమైంది? యోగ్యత లేని వాళ్ళు ఈ గొల్లలకి చెప్పినప్పుడు మీకు విషయం అంతా తెలిసింది కదా, దేవదూతలు చెప్పేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత రేయ్ ప్రభువారు పుట్టారని మనకు సమాచారం పంపించారా, మనం వెళ్దాం చూద్దాం రండి అని మాట్లాడుకున్నారు. దీన్నే విశ్లేషణ అంటారు. విశ్లేషణ అంటే చెప్పిన విషయాల్ని ఒకసారి నెమరు వేసుకోవటం, చెప్పిన విషయాల్ని ఒకసారి ఆలోచించడం, విశ్లేషణ అది చేశారు. తర్వాత పోదాం మనం వెళ్దాం అన్నారు. చెప్పిన మాటకి విధేయత చూపించారు. మొదటి విశ్లేషణ, రెండోది విధేయత. చెప్పింది చెప్పినట్టు వెంటనే చేసేలా. నేను చెప్పింది ఏంటి, దీన్ని ఎలా తీసుకోవాలి, దాన్ని విశ్లేషణ. ఇప్పుడు నేనేం చేయాలి, దాన్ని విధేయత. ఇక మూడోది, యేసు ప్రభుని చూశారు. చూడంగానే యేసయ్యని, మరియమ్మని, యోసేపుని ముగ్గురిని చూశారు. దూత ఏం చెప్పాడో కరెక్ట్గా అదే ఉంది అక్కడ. ఇక వాళ్ళు విస్మయం పొందారు. ఇది మూడోది. మొదటిది విశ్లేషణ, రెండోది విధేయత, మూడోది విస్మయం, అద్భుతం, వా ఆశ్చర్యం అనిపించింది. ఇది మూడోది. ఇక నాలుగోది, ఎప్పుడైతే ఈ విధంగా విస్మయం పొందారో బయటికి వెళ్ళి అందరికీ వినిపించేశారు. ఇది నాలుగోది. అయితే నాకు అర్థం కాదు నేను తెలుసా, నేను ఇందాక ఒక మాట చెప్పా, గొల్లల మాటలు ఎవరు వినరని. కానీ ఆ రోజు యేసు ప్రభుని వీళ్ళు పూజించి, యేసు ప్రభుని ఆరాధించి, యేసు ప్రభు సాన్నిధ్యంలో విస్మయం పొంది బయటకు వచ్చిన తర్వాత ప్రతి వాళ్ళు ఏమైందిరా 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 అని వేళ్లతో చెప్పించుకున్నారు. ఎంత గొప్ప విషయం చూడండి. అంటే మనము ఈ లోకములో దరిద్రులం అవ్వచ్చు, యేసయ్య దగ్గరకు వచ్చిన తర్వాత పరిస్థితులు మారిపోతాయి. ఈ లోకములో హోదా లేని వాళ్ళు అవ్వచ్చు, యేసు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత మన పరిస్థితులు మారిపోతాయి. రెండు పాఠాలు నేర్చుకోవచ్చు ఇక్కడికి. ఇక్కడ మీరు అనుకోవచ్చు, నాకు తెలివితేటలు లేవు, నాకు అంత చదువు లేదు, నాకు బైబిల్ జ్ఞానం లేదు అని అనుకుంటున్నావా? దేవుడు నీతో కూడా మాట్లాడతాడు, ఎందుకంటే గొల్లలతో మాట్లాడాడుగా. రెండోది, నాకు చెప్పడం రాదు, నేను చెప్తే వింటారో లేదో, నేను చెప్తే నమ్ముతారో లేదో. గొల్లలు అలాంటి వాళ్ళే, కానీ వాళ్ళు చెప్పిన మాటే విన్నారు. ఇది మొదటిదండి, అయిపోయింది. ప్రత్యక్షంగా మాట్లాడతాం, దాని గురించి చెప్పేశారు. రెండోది, దీంట్లో అసలు యేసుప్రభు గురించి చివరిగా తెలిసింది వీళ్ళకే, కానీ మధ్యలో పెట్టాను నేను.
ఎవరంటే జ్ఞానులు. యేసుప్రభు పుట్టిన పశువుల పాకలో యేసుప్రభుని దర్శించలా, వాళ్ళు ఇంట్లోకి షిఫ్ట్ అయిపోయారు. ఇల్లు ఒకటి అద్దె దొరికిందే, దాంట్లో షిఫ్ట్ అయిపోయారు. బహుశా ఐదారు నెలలు పట్టిందేమో, కనీసం నాలుగు నెలలు పట్టి ఉండాలి. తూర్పు దేశపు జ్ఞానులు అంటే ఈ ఇస్రాయేల్ దేశానికి తూర్పు దేశం, మూడు దేశాలు కలిపితే ఒక సామ్రాజ్యం అవుతుంది. ఆ మూడు దేశాల సామ్రాజ్యం పేరు మెసొపొటేమియా. ఆ మూడు దేశాల పేర్లు ఇప్పుడు మనకి ఇరాన్, ఇరాక్, ఒమాన్, ఈ మూడు దేశాలు. ఆ మూడు దేశాల్లో ఏదో దేశం నుంచి వచ్చి ఉంటారు. మీలో ఎవరన్నా ఒమాన్లో సలాలా అనే ప్రాంతానికి వెళ్తే అక్కడ చాలా సాంబ్రాణి దొరుకుతుంది. ఎకరాల ఎకరాల సాంబ్రాణి ఉంటుంది. బహుశా సాంబ్రాణి తెచ్చినోడు అక్కడి నుంచి అయి ఉండొచ్చు. మీకు తెలుసో లేదో, ఒమాన్లో ఒకటి రెండు కొండలు, బంగారు కొండలు ఉన్నాయి అంటారు. బంగారం కూడా విరివిగా దొరుకుతుంది అక్కడ. బంగారం తెచ్చినోడు కూడా అక్కడ అయి ఉండొచ్చు. ఏదైనా మొత్తానికి ఆ ప్రాంతాలు ఎక్కడి నుంచో కొంతమంది వచ్చారు. ముగ్గురు అని అనుకుంటారు కానీ పొరపాటు, ముగ్గురు కాదు, పది మంది అవ్వచ్చు, పదిహేను మంది అవ్వచ్చు, ముప్పై మంది కూడా అవ్వచ్చు. కాకపోతే మూడు బహుమానాలు ఇచ్చారు. అది మూడు బహుమానాలు ఇచ్చారు కాబట్టి ముగ్గురే ఇచ్చారు అనుకోవడం తప్పు. కేక్ కోసింది ఒకటే, కానీ యూత్ ఉన్నారు యాభై మంది కదా, మీకు అర్థం అవుతుంది కదా. ప్రతివాడు మాదే అంటాడు అనరా. ఇప్పుడు అందుట్లో నీదెందుకు అవుతురా అంటే నన్ను కేక్ లాగా చేస్తారు. అదేవిధంగా ఓ బంగారం ఓ యాభై మంది ఇవ్వచ్చు, ఓ సాంబ్రాణి ఓ పాతి మంది ఇవ్వచ్చు, బోళాన్ని ఓ వంద మంది ఇవ్వచ్చు, తెలియదు మనకి, చాలామంది అయి ఉండొచ్చు. ఓకే, ఇంగ్లీష్లో ఒక పాట కూడా పాడారు, ఏమన్నా తెలుసా? We three kings of Orient అని, అంటే తూర్పు దేశపు రాజులు అని. వాళ్ళు రాజులేం కాదు వాళ్ళు అని మనోళ్ళు కొన్ని పాటలు అలా పాడేశారు. అర్థమైంది? కొన్ని తప్పుడు విషయాలు క్రిస్మస్ ద్వారా వచ్చేసినాయి, మనం వాటిని నమ్మేస్తాం. కొంతమంది పాటలు కూడా రాశారు, అంటే అంటే పళ్ళు కొరికే చలిలో అనేసి. అంత ఉత్తెత్తులే, అంత చలి ఏమి ఉండదు అక్కడ, యథార్థంగా చెప్తున్నాను, ఉండదు. కానీ మనవాళ్ళు ఏదో రాశారు. తర్వాత క్రిస్మస్ అనంగానే మనకి చాలామందికి గ్రీటింగ్ కార్డ్స్ మీద మంచు ఉంటుంది. ఇస్రాయల్ దేశంలో మంచు ఎప్పుడు పడదు, ఎప్పుడు పడదు. అది అమెరికా వాడు తయారు చేసిన గ్రీటింగ్ కార్డు. అమెరికాలో మంచు పడుతుంది, అందుకని మంచు వేసాడు. ఇక మనం అంతా మంచు ఉంటుంది అనుకుంటున్నాం. అర్థమైందా? అమెరికాలో పడితే యెరూషలేము బెత్లెహేములు ఎందుకు పడాలి? పడదాం. అర్థమైంది? ఇవన్నీ మనం అనవసరంగా లేని పని కల్పించేసుకున్నాం, వదిలేసాం. సరే, తూర్పు దేశపు జ్ఞానులకి వాళ్ళకి ఒక సిద్ధాంతం ఉంది. ఆ తూర్పు దేశానికి సంబంధించిన వాళ్ళు జొరాస్ట్రియన్ మతానికి చెందిన వాళ్ళు. జొరాస్ట్రియన్ మతం అంటే పారసిక్ మతం. ఆ మతంలో ఒక పుస్తకం ఉంటుంది, జందవస్థ. జందవస్థ, జండు బామ్ తెలుసు కదా, తలనొప్పి వస్తే రాసుకుంటారు.
జంద్ నుంచి వచ్చిందే జండు. ఓకే, వాళ్ళు ఒక పుస్తకంలో రాసుకున్నారు ఐదో అధ్యాయం, ఏమనంటే లోకాన్ని ఏలేటువంటి రారాజు పుట్టినప్పుడు ఆకాశంలో ఆయన పేరట తార ఉంటుందని. ఇక తార కనబడింది, అరే తార కనబడిందిరా, రారాజు పుట్టాడురా అని దాని కేంద్రం ఎక్కడ ఉందని ఎత్తుక్కుంటూ వెళ్ళారు. నాకు బాగా అనిపించేది ఏంటంటే వీళ్ళు అన్యులు. ఈ అన్యులకి ఒక నమ్మకం ఉంది, అది మంచిదో చెడ్డదో మనకు తెలియదు, కానీ ఆ నమ్మకాన్ని దేవుడు వాడుకున్నాడు. నాకు బాగా అనిపించింది. వాడుకొని వాళ్ళని ఎక్కడ తీసుకొచ్చాడు? రక్షకుడి దగ్గరికి వచ్చేలా. తార రక్షకుడి దగ్గరికి తీసుకురాలా, తార లేఖనాల దగ్గరికి తెచ్చింది తార. ఈ మతాలు ఉన్నాయి చూసా, ఏ మతం అయినా సరే, హిందూ మతం, ఇస్లాం మతం, బౌద్ధ మతం, ఏ మతం అయినా సరే జాగ్రత్త వినండి. నేను తప్పుగా చెప్పినట్లు అనుకుంటారు మీరు, జాగ్రత్త వినకపోతే. ఈ మతాల్లో ఉన్న వాళ్ళు వాళ్ళ మత గ్రంథాలను చక్కగా పరిశీలన చేయగలిగినట్లయితే, యథార్థంగా ఉండగలిగినట్లయితే సచ్చినట్లు యేసే దగ్గర రావాల్సిందే. ఎందుకంటే ఏ మతమైనా పరిపూర్ణ రక్షకుని చూపించలేవు. రక్షకుడికి ఇలా ఉండాలి లక్షణాలు, రక్షకుడు ఇలా ఉండాలి అని చెప్తారు. ఆ లక్షణాలు ఎవరిలో ఉంటాయి? యేసేలోని. యథార్థంగా పురుషోత్తం చౌదరి అని చాలా పాటలు రాశాడు ఆయన. ఆ పురుషోత్తం చౌదరి అని ఆయన యేసుప్రభుని తెలుసుకోవడానికి కారణం ఏంటి తెలుసా? ఆయన నిష్ట కలిగినటువంటి బోధలు ఆయన చేసేవాడు హిందూ మతంలో. ఆయన గ్రంథాలు చదువుతున్నప్పుడు ఈ గుణాలు ఉన్నటువంటి వాడు ఎవడో మనలో ఎవడు కనబడట్లేదే, నా మత గ్రంథంలో ఎవరు కనబడట్లేదే అని ఆ విధంగా ఎవరో ఓ బైబిల్ ఇస్తే కొత్త నిబంధన చూసి నాకు అనుకుంటున్నటువంటి గుణగణాలు వీళ్ళలోనే కనబడుతున్నాయి అని యేసే దగ్గరికి వచ్చాడు ఆయన. యథార్థంగా ఉంటే కనుక సచ్చినట్టు యేసే దగ్గర రావాల్సిందే. ఓకే, సరే, వీళ్ళు ఆ విధంగా చుక్కను బట్టి హేరోదు దగ్గరకు వచ్చారు. హేరోదు లేఖనాలను బట్టి బెత్లెహేములోకి వచ్చారు. ఇది పరోక్షంగా. గొల్లలు బుర్రలేని వాళ్ళు బాగా చెప్పాలి, జ్ఞానులు బుర్రున్న వాళ్ళు ఎక్కువ చెప్పకూడదు. తెలిసినోడికి ఎక్కువ చెప్తే చిరాకు, తెలియనోడికి సరిగ్గా చెప్పకపోతే చిరాకు, అంతే కదా. తెలియనోడికి సగం సగం చెప్పాడు రా పూర్తి చెప్పరా అంటారు. తెలిసినోడికి అమ్మా తెలుసులే అమ్మా అమ్మ తెలుసులే కూర్చో, ఇప్పుడు మీకు డైలాగులు అర్థమైనా కదా, అది విషయం. తెలిసినోడికి ఎక్కువ చెప్పకూడదు, తెలియనోడికి తక్కువ చెప్పకూడదు. గొల్లోళ్ళు తెలియనోళ్ళు పూర్తిగా చెప్పారు, జ్ఞానులు తెలిసిన వాళ్ళు కొంచెమే చెప్పారు. దేవుడు తెలిసి ఎంత చెప్తే పని వద్దా నీకని, అది విషయం. సో ఆ విధంగా ఎంత నీకు ప్రత్యక్షత ఇవ్వాలో అంత ఆయన ఇస్తాడు. అయితే జ్ఞానులు చేసింది ఏంటి తెలుసా? జ్ఞానుల్లో నేను చూసింది యథార్థత. వాళ్ళు తెలుసుకున్న దాన్ని యథార్థంగా దాన్ని శిరసా వహించారు, యథార్థత. గొల్లల్లో నాకు కనబడింది విధేయత.
ఏళ్లలో నాకు కనబడింది యథార్థత. వెళ్ళారు పాపం వాళ్ళు యేసుప్రభు వారిని చూశారు. చూసిన తర్వాత ఇప్పుడు చూద్దాం, ఎప్పుడైతే యేసుప్రభు వారిని చూశారో ఇంట్లోంచి బయటకు వచ్చారో, ఇంట్లోంచి బయటికి రాగానే ఒక దేవదూత వచ్చారు ఆయన దగ్గరికి. వాళ్ళ దగ్గరికి వచ్చి, అయ్యా మీరు ఎటు వెళ్తున్నారు? ఈ రూట్ వెళ్ళద్దు, ఈ రూట్ వెళ్ళండి. చిన్న మాట ఏంటంటే, గొల్లల దగ్గరికి డైరెక్ట్గా దేవదూతలు వెళ్ళారు, జ్ఞానుల దగ్గరికి ముందు చుక్కెళ్ళింది. యేసు ప్రభువుని చూసిన తర్వాత దేవదూత వెళ్ళాడు. ఎందుకు అనంటే యేసు ప్రభుతో వ్యక్తిగత సంబంధం లేనప్పుడు ప్రత్యక్షం డైరెక్ట్గా ఉంటే అర్థం కాదు మనకి, డైరెక్ట్గా మాట్లాడలేడు కూడా. గొల్లలు యోధా మతానికి చెందిన వాళ్ళు, అందుకే లోనోళ్ళు, వాళ్ళ దగ్గర దేవదూత వెళ్ళాడు. జ్ఞానులు బయటోళ్ళు, అందుకే దేవదూతలు ముందెల్లా. ఎప్పుడైతే యేసు ప్రభుని పూజించి యేసు ప్రభుని ఆరాధించి బయటకు వచ్చారో దేవదూతలు వచ్చేసారు. ఎందుకంటే తెలుసా, ఏ మీరు మావాళ్లే. అది బుర్రలేని గొల్లలు సాక్షులయ్యారు, అన్యులైనటువంటి జ్ఞానులు లోనోళ్ళు అయిపోయారు యేసు ప్రభుని చూస్తే. అంటే మీరు ఈ యాంగిల్ చూశారు లేదా, ఎంత చక్కగా ఉంటుంది. గొల్లలేమో అందరికీ వెళ్ళి చెప్పమన్నారు, వాళ్ళ సాక్ష్యం ఎవడే వినరు. జ్ఞానులు ఎవరు చెప్పినా కూడా వింటారు. జ్ఞానులు ఏ జ్ఞాని అని చెప్తే కనుక వింటారు. కానీ జ్ఞానికి చెప్పడానికి అవకాశం లేదు, నువ్వు నోరు మూసుకో. వాళ్ళ విధేయత నోరు మూసుకోవటంలో, వీళ్ళ విధేయత నోరు తెరుచుకోవటంలో ఎంత అద్భుతం వచ్చామంటే. ఈ రెండు నేను పరిచయం లాగని చెప్పాను. అయితే మూడోది అతి ప్రాముఖ్యమైనది, దేవుడు ప్రవచనం ద్వారా కూడా తను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. అది ఈరోజు కొంచెం ఎక్కువసేపు మాట్లాడాలనుకున్నాను. అయితే మీకు కొంచెం స్టోరీ లాగా చెప్తాను, బాగా అర్థమవుతుంది. యేసు ప్రభు వారు పుట్టారు. ఎప్పుడు పుట్టారో మనకు తెలియదు, అర్థమైందా? ఈ మధ్యకాలంలో ఒక ఒక ప్యాంప్లెట్ వేశారు, డిసెంబర్ ఇరవై ఐదునే క్రీస్తు పుట్టాడా, బైబిల్లో ఒక రుజువు ఇవ్వండి, లక్ష రూపాయలు బహుమతినిస్తాం అని ప్రకటించారు. అయితే యేసుప్రభు వారు పలానా రోజునే పుట్టాడు అని బుర్రున్నవాడు ఎవడు కూడా వాదించడు, ఎవడు వాదించడు. ఎందుకంటే బైబిల్లో ఎక్కడ యేసుప్రభు వారు పలానా రోజున పుట్టాడు అని ఎక్కడ లేదు. ఎప్పుడు కూడా యేసుప్రభు వారి యొక్క జన్మం గురించి మాట్లాడినప్పుడు కాలం గురించి మాట్లాడారు, పీరియడ్. కాబట్టి బైబిల్ ప్రకారం చెప్పాలనుకుంటే యేసుప్రభు వారు ఎప్పుడు పుట్టుండి ఉంటాడు అని అంటే నవంబర్ ఇరవై ఐదు లేదా డిసెంబర్ ఒకటి నుంచి జనవరి పదిహేను మధ్యన ఎప్పుడోకప్పుడు. దీనికి మూడు రుజువులు, త్రీ త్రీ ఎవిడెన్సెస్. మొట్టమొదటి ఎవిడెన్స్ అక్కడ ఉన్నటువంటి భౌగోళికమైనటువంటి స్థితిగతులు. గొల్లలు బయట గొర్రెలు కాసుకునేటువంటి దినాలు, అది యాభై రోజులే. ఈ రెండు నెలల్లో ఎప్పుడో జరుగుద్ది. ఇదొకటి.
రెండోది, కురేని అనేటువంటి ఆయన జనాల లెక్కలు వేయించాడు. దానికి ఆరు నెలల తర్వాత ఉన్నది ఈ నెల. ఆ లెక్కలు ఇప్పటికే ఉన్నాయి. ఆయన కురేనియస్ అనేటువంటి ఆయన ఇచ్చినటువంటి లెక్కలను బట్టి చుట్లో జర్మనీలో దాచిపెట్టారు మ్యూజియంలో. ఇప్పటికెళ్ళి చూడొచ్చు లిస్ట్. అది పరిస్థితి. ఇది రెండోది. మూడోది, యేసుప్రభు వారు పుట్టినప్పుడు ఆకాశంలో ఒక తార వచ్చింది. పదహారు వందల ఏడులో జోహనస్ కెప్లర్ ఆ తారేంటో ఆయన రీసెర్చ్ ద్వారా బయటపెట్టాడు. ఏమన్నాడంటే మార్స్, జూపిటర్, యురేనస్ మూడు వేరువేరు కక్షల్లో తిరుగుతున్నప్పటికీ మానవ కంటికి ఒక్కటిలాగా కనబడ్డాయి. ఎందుకంటే కరెక్ట్గా ఒక దాని వెనకాల ఒకటి ఉంది కాబట్టి. దాన్ని బట్టి ఓ విచిత్రమైన తార అనుకొని వచ్చారు. మొదటిది భౌగోళికమైనది, రెండోది అక్కడ ఉన్నటువంటి చరిత్రను బట్టి, మూడోది శాస్త్రీయమైనది. మూడు రుజువులను బట్టి కాలం చెప్తున్నాం. యేసుప్రభు పుట్టినరోజు తెలియదు. పుట్టినరోజు తెలియకపోతే పెద్ద విషయం ఏం కాదు, పెద్ద విషయం ఏం కాదు. ఎందుకంటే మన భారతదేశంలో ఉన్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు, డాక్టర్లు, ఇంజనీర్లు, పేరు ప్రఖ్యాతులు గడించిన వాళ్ళని ఒకవేళ లిస్టు కనుక పొందితే దాంట్లో ఒక ఇరవై శాతం మందికి వాళ్ళు కూడా పుట్టినరోజు ఉండదు. ఊరికా బాబు, పుట్టినరోజు లేకుండా ఎమ్మెల్యే అయిపోయాడు, పుట్టినరోజు లేకుండా ఎంపీ ఎలా అయ్యాడు, పుట్టినరోజు లేకుండా డాక్టర్ ఎలా అయ్యాడు, పుట్టినరోజు రాకుండా తెలియకుండా ఎలా ఇంజనీర్ అయ్యాడు? అవుతారు. ఎలా అవుతారు చెప్తాను. ఎలా అంటే, నువ్వు పచ్చి పల్లెటూరు వాళ్ళకి పుట్టావు అనుకో, అంటే మీ అమ్మకి నాన్నకి చదువు లేదు, నీకు నాలుగేళ్ళు వచ్చింది, నిన్ను స్కూల్లో జాయిన్ చేయించాలి, నిన్ను తీసుకొని స్కూల్కి వెళ్తారు. హెడ్ మాస్టర్ దగ్గరికి వెళ్ళి, బాబు మా అబ్బాయిని స్కూల్లో జాయిన్ చేయించుకో అంటారు. ఏం పేరు అయ్యా అంటాడు. ఏదో పేరు చెప్తావు. వీడు ఎప్పుడు పుట్టాడంటే, అయ్యా మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయారా, దానికి నాలుగు రోజులు ముందయ్యా. మన జగన్ గారు ముఖ్యమంత్రి అయ్యాడు, దానికి రెండు రోజుల తర్వాత సార్. మొన్న అప్పుడు దివిసీమలో తుఫాన్ వచ్చింది, కరెక్ట్గా దానికి మూడు రోజులు ముందయ్యా. వాళ్ళు చెప్పే పద్ధతి అది. ఈ హెడ్ మాస్టర్కి నాలుగు రోజులు ఉంటాయి మైండ్లో. ఈ నాలుగు మొక్కలు ఆటలాగా ఏదో మొక్క వేస్తాడు అక్కడ. జనవరి ఒకటి, ఏప్రిల్ ఒకటి, ఆగస్టు ఒకటి, సెప్టెంబర్ ఒకటి, ఈ నాలుగు ఒకట్లు ఉంటాయి. ఈ నాలుగు ఆటలు ఏదో దాని మీద రాస్తాడు. ఏసేయి ఏప్రిల్ ఒకటి, ఏసేయి సెప్టెంబర్ ఒకటి, ఏసేయి ఆగస్టు ఒకటి, ఇకంతే ఆడు పుట్టినరోజు అది. అర్థం? ఈ జనవరి ఒకటి, ఏప్రిల్ ఒకటి, సెప్టెంబర్ ఒకటి, ఆగస్టు ఒకటి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చూడండి, ఇరవై శాతం మంది ఈ టైప్ వాళ్ళే. నువ్వు పుట్టినరోజు ఎప్పుడు మన తెలియదు, డాక్టర్ వేసాడు వేసా అంతే. నీ పుట్టినరోజు తెలియదు, నువ్వు పుట్టలేదురా అంటే చంపేస్తాడు అండి నేను. యేసుప్రభు పుట్టినరోజు కూడా నాకు తెలియదు, అర్థమైందా? దాంట్లో పోయిందే ఉంది. పుట్టినరోజు తెలియని వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. అయితే యేసుప్రభు గురించి ఖచ్చితంగా ఒక మాట చెప్పగలను, చరిత్ర ఉంది ఆయనకి, చరిత్ర డౌట్ లేనిదే. యేసుప్రభు చరిత్ర ఎవడు పీకేస్తాడు? పీకేలేడు. ఇప్పుడు ఈ స్టేజ్ మీద ఉన్నాం కదా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఇదే బాగా ఉన్నారు, ఏడు నేను ఎనిమిది. మా ఎనిమిది మందిని ఏమంటే ఈ స్టేజ్ పీకేస్తున్నాం అంటే ఆగండి సార్ మేము కింద దిగుతాం అంటారు, అంతే కదా. లేదు సార్ మీ స్టేజ్ మీద ఉండాలి మేము పీకుతామంటే ఎవడు ఊరుకుంటాడు? ఎందుకంటే స్టేజ్ మాకు ఆధారం. ఈ స్టేజ్ ఉంది కదా మాకు ఆధారం. మనకు ఒక కార్డు ఉందే, ఆ కార్డుని ఏమంటారు? ఆధార్ కార్డు అంటారు. ఏనా?
ఈ ఆధార్ కార్డు అర్థమైందా? మన పేరు ఉంటుంది, మన నాన్న పేరు ఉంటుంది, దాని కింద ఉంటుంది పుట్టినరోజు ఉంటుంది. మీకు ఆధార్ కార్డు విలువ ఇప్పుడు తెలియట్లా, మూడు నాలుగు నెలల తర్వాత తెలుస్తుంది ఆధార్ కార్డు విలువ. నేను చెప్తున్నాను నిజంగా, అంటే మీకు తెలియడానికి చెప్తున్నాను నేను, అర్థమైందా? అమిత్ షా గారు ఉన్నారు కదా, ముస్లింల మీద ఆయన ఓ భయంకరమైనటువంటి యుద్ధం ప్రకటించడానికి ఒక బిల్లు పాస్ చేశాడు. పాస్ అయిపోయింది బిల్లు, సిటిజన్షిప్ బిల్ అంటారు. అంటే అర్థం ఏంటి తెలుసా? భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడికి మనం పరాయి దేశం వెళ్తే కనుక నీకు పాస్పోర్ట్ ఉందా, వీసా ఉందా అని అడుగుతారే, అలాగా ఇండియాలో ఉన్న ప్రతి వాడిని, రే నువ్వు భారతీయుడివేనా? సార్ నేను భారతీయుడినే. చూపిరా కార్డు, చూపి కార్డు, చూపి చూపిరా కార్డు, లేదా కార్డు వేసేయండి రా ఇంట్లోనా. ఇప్పుడు కువైట్లోనో ఇస్రాయల్లోనో వీసా ఎక్స్పైర్ అయిన వాడు కనబడ్డాడు అనుకో పోలీసు వాడికి, ఏం చేస్తారని తీసుకెళ్ళి ఓ లోపల సేమ్ నీ దేశంలో నిన్ను బొక్కలే వేస్తారు అంతే, ఎక్కడో కాదు నీ దేశంలోనే. ఇప్పుడు నీకు అర్థమైందా? అయితే ఈయన రూల్ ఏం పెట్టాడు తెలుసా? ఎంత భయంకరమైన రూల్ అంటే, నువ్వు హిందూ అయినా, క్రైస్తవుడైనా, బౌద్ధ మతస్థుడైనా, జైన మతస్థుడైనా, నాస్తికుడివైనా, అర్థమైందా, పాకిస్తాన్ నుంచి వచ్చినా, బంగ్లాదేశ్ నుంచి వచ్చినా, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చినా, ఇండియాలోకి వచ్చి ఇన్ని నెలలు లేకపోతే ఇన్ని సంవత్సరాలు జీవించామని రుజువు చేస్తే నీకు సిటిజన్షిప్ ఇచ్చేస్తారంట. అయితే నువ్వు ముస్లిం అనుకో, అది పక్కా చెప్పాడు, నువ్వు ముస్లిం అనుకో, నీ దగ్గర డాక్యుమెంట్ లేకపోతే నీకు సిటిజన్ ఇవ్వను ఆయన అనేసాడు డైరెక్ట్గా. అదే బిల్లు డైరెక్ట్. అంటే ముస్లింలు ఒక్క దెబ్బ పొడవడానికి పొడిచిన బిల్లు అది. ఒకవేళ నీ దగ్గర డబ్బులు లేవు, నీ దగ్గర ఆధార్ కార్డు లేదు, నీ దగ్గర పాన్ కార్డు లేదు, నీ దగ్గర ఎలక్షన్ కార్డు లేదు, ఏసేయండి రాయన లోన అంటారు. అంటే ఏ విధంగా తొక్కి పడేయడానికి ప్రయత్నం చేస్తున్నారో చూడండి. ఆధార్ కార్డులో అతి ప్రాముఖ్యమైనది ఏంటి తెలుసా? నువ్వెవరివే, నీ పేరేంటి, నువ్వు ఎవరు పుట్టావు, మీ నాన్న పేరేంటి, మూడోది నువ్వు ఎప్పుడు పుట్టావు, నీ పుట్టినరోజు ఏంటి. ఆ మూడు కంపల్సరీ ఉండాలి. అయితే యేసు ప్రభుని తీసేస్తే ఏం పోద్ది? పుట్టినరోజు పోద్ది, నీకు ఆధార్ కార్డే లేదు ఇక. అదే అన్నమాట ప్రాముఖ్యం. ఆయన సమస్తానికి ఆధారం కాబట్టి యేసు ప్రభుని చరిత్రలోంచి తీయలేను. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నన్ను అడిగారు ఇద్దరు ముగ్గురు, అన్నా నువ్వైతే ఏం జవాబు చెప్తావని. ఏం జవాబు చెప్తావయ్యా బాబు, మాకు యేసు ప్రభు ఎప్పుడు పుట్టాడు తారీఖు తెలీదు, పెద్ద విషయం ఏం కాదులే, సంవత్సరం తెలుసు, సీజన్ తెలుసు అని చెప్పి, అయ్యా బాగా అడిగావు కానీ నిన్ను ఓ ప్రశ్న అడుగుతానే, నువ్వు ఏ దేవుణ్ణి కొలుస్తావు? నేను యాభై రోజులు గ్యాప్లో చెప్తున్నా యేసు ప్రభు ఇప్పుడు పుట్టాడని. నీకు యాభై సంవత్సరాలు గ్యాప్ ఇస్తాను చెప్పగలవా? పోనీ ఐదు వందలు ఇస్తాను చెప్తావా? పోనీ పోనీ ఐదు వేలు ఇస్తానే, ఐదు వేలు చూసుకో. ఇప్పుడు మన ఇంటికి అద్దాలు ఉన్నప్పుడు ఎదురింటోడి మీద బెడ్లు వేయకూడదు. మన ఇంటికి అద్దాలు ఉన్నప్పుడు ఎదురింటోడి మీద బెడ్ వేసామనుకో, ఆడేం చేస్తాడు? రాళ్ళు వేస్తాడు కదా.
అది మరి ఈడికో టికానా లేదు, నా మీద బెడ్ వేసాడు, నేను ఏం వేసా ఆడి మీద బండేసా. అంటే మేమంతా ఎదలా కనబడుతున్నాం కాదుగా. అది విషయం. యేసయ్య చరిత్రలో ఉన్నాడు. సరే, యేసుప్రభు వారు పుట్టిన తర్వాత యూదుల ఆచారంలో ఎనిమిదో రోజు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, కరెక్ట్ ఎనిమిదో రోజు. ఎనిమిదో రోజు ఏం చేస్తారంటే బాబుని మందిరానికి తీసుకెళ్తారు. తీసుకెళ్తే మందిరంలో అక్కడ సిబ్బంది ఉంటారు కదా, పాస్టర్లు యాజకులు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏమంటారు, అమ్మా మీ బాబేనా? అవునా. ఏం పేరు బాబుది? బాబుకి ఏం పేరు పెట్టారు అని అడుగుతారు. అంటే పేరు చెప్తారు. ఈ బాబు వాళ్ళ నాన్నగారి పేరు ఏంటి? వాళ్ళ నాన్నగారి పేరు రాస్తారు. రాసిన తర్వాత అప్పుడు సున్నతి చేస్తారు. అది పద్ధతి. ఆ పేరు ఎక్కించి, ఏది మందిరములో ఉండేటువంటి పుస్తకాల్లో ఆ పేరు ఎక్కించి అప్పుడు సున్నతి చేస్తారు. ఇది పరిస్థితి. సో యేసుప్రభు వారు పుట్టిన తర్వాత ఎనిమిదో రోజు, ఎనిమిదో రోజు అంటే మనం డిసెంబర్ ఇరవై ఐదు అనుకున్నాం కదా, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటి, కరెక్ట్గా ఒకటో తారీఖున. అర్థమైందా? యేసుప్రభుని మందిరాన్ని తీసుకెళ్ళి, అయ్యా ఈ బాబు పేరేంటి అని అడిగారు. యోసేపు ఏమో మరియమ్మని చూస్తాడు, మరియమ్మేమో యోసేపుని చూస్తుంది. ఇద్దరు చూసిన తర్వాత అప్పుడు అటే తిరిగి, అయ్యా ఏసయ్యా అని పెట్టండి. అదేం పేరమ్మా? వీళ్ళ తాతయ్య పేరా? ఎక్కడి నుంచి వచ్చింది ఆ పేరు? అయ్యా మాకు గబ్రియల్ దూత గారు చెప్పారు. అబ్బో, గబ్రియల్ దూత వచ్చాడు నీ దగ్గరికే, ఎటకారం చేసి ఉండొచ్చు తెలుసు మొత్తానికి. వాళ్ళు చెప్పారు, సర్లే ఎందుకు వచ్చింది తలనొప్పి, ఏసయ్య అని పేరు రాశారు. జాగ్రత్త వినండి. ఏసయ్య అని చరిత్ర పుటల్లోకి ఎక్కినటువంటి దినం ప్రపంచాన్ని రెండుగా చీల్చిన దినం. అది చరిత్రకు కేంద్రం. దాంతోనే బిఫోర్ క్రైస్ట్ అన్నాడు మీనో వచ్చిందనమాట. ఓకే, అది ఎనిమిదో రోజు. ఆ తర్వాత ఆ రోజు నుంచి ముప్పై మూడు రోజులు, ఎనిమిదో రోజు నుంచి ముప్పై మూడు రోజులు అంటే మొత్తం కలిపితే నలభై రోజులు. ఈ ముప్పై మూడు రోజులు ఆ సున్నతి చేసిన దానికి శుద్ధీకరణ లేకపోతే స్వస్థత, హీలింగ్. నలభయో రోజు మళ్ళీ మందిరానికి వస్తారు. ఎప్పుడు వస్తారు? మొదటి కొడుకు పుడితే వస్తారు. తొలిచూలు కుమారుని తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చి ఒక పని చేస్తారు. ఏం చేస్తారంటే, ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు పది తెగుళ్ళు వచ్చాయి. పదో తెగులు ఏంటి తెలుసా? మరణదూత రోడ్డు మీదకి వస్తాడు. అప్పుడు అందరు ఇంట్లోకి వెళ్ళి ఒక గొర్రె పిల్లను వధించి గుమ్మానికి రక్తాన్ని వేయాలి. ఒకవేళ ఆ రక్తం లేకపోతే కనుక మరణదూత ఇంట్లోకి వచ్చి ఇంట్లో పెద్దోడిని చంపేస్తాడు. అయితే అది జరిగినప్పటి నుంచి మొదటి కొడుకు పుట్టంగానే నలభయో రోజు ఓ గొర్రెపిల్లను వధిస్తారు. ఎందుకనంటే, అయ్యా గొర్రెపిల్ల రక్తాన్ని బట్టి మా బాబుని వదిలేయి, బతికించాను. అది వాళ్ళ యొక్క ఆచారం. అయితే యేసు ప్రభుని తీసుకొని గొర్రెపిల్లను తీసుకొని రావాలి. వీళ్ళు గొర్రెపిల్లను కొనలేనటువంటి దయనీయమైన స్థితి, పేదోడు.
ఒకవేళ గొర్రె పిల్లని తీసుకురాలేకపోతే ఏం చేస్తారంటే ఒకటి రెండు పిచ్చుకలు తీసుకొస్తారు. పిచ్చుకలు అని మీకు అర్థమయ్యే భాషలో చెప్తున్నా, వాళ్ళైతే గువ్వలు అంటారు. రెండు పిచ్చుకలు తీసుకొని వస్తారు. యేసయ్యకి రెండు పిచ్చుకలు తీసుకొని వచ్చారు. దాంతో నాకు రెండు పాఠాలు అర్థమవుతున్నాయి. యేసయ్యకి అర్థమైందా? ప్రతిగా గొర్రె పిల్లను వధించలా, పిచ్చుకలను వధించారు. ఎందుకో తెలుసా? రెండు కారణాలు. ఒకటి, యేసయ్య అంత దీనుడు, దీనాతి దీనుడు, గొర్రె పిల్లను కూడా కొనలేనంత దీనుడు, ఆ స్థితిలో ఉన్నాడు మొదటిది. రెండోది అద్భుతమైన పాఠం ఏంటి తెలుసా? పాఠం ఏంటి తెలుసా? గొర్రె పిల్ల ఆయనకు ప్రతిగా ఎందుకు వధించబడలేదంటే, ఈయనే లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లగా వధించబడుతున్నాడు కాబట్టి ఈయనే వధించబడుతున్నాడు. ఇంక ఈయనకు ఇంకో ప్రతిగా ఇంకోటి ఎందుకు? అది పరిస్థితి అన్నమాట. సో ఆ విధంగా నలభై రోజు చేయాలి. అయితే మరియమ్మ యోసేపులు యేసుప్రభు వారు పుట్టినప్పుడు నలభయో రోజు మందిరానికి వచ్చారు. ఆ మందిరంలో ఓ ముసలోడు ఉన్నాడు. ఓ ముసలాయన గెడ్డం ఒకటి వేసుకొని పెద్ద ఉన్నాడు. ఆ ముసలాయన ఈ మరియమ్మ యోసేపులు బాబుని తీసుకొని వస్తూ ఉంటే ఈయన కూడా ఎదురు వణుక్కుంటూ నడుచుకుంటూ వచ్చాడు. చూసి మరియమ్మ ముఖం చూశాడు, ఈ యోసేపు ముఖం చూశాడు. మరియమ్మ ఒళ్ళో ఉన్న బాబుని చూసి, అయ్యా ఆ బాబు నాకే అన్నాడు. అంటే పెద్ద ఆయన కదా, పాస్టర్ గారు లాంటోడు కదా, ఇచ్చేశారు బాబు. ఆయన ఆ బాబుని ఇలా వణుకుతూ పట్టుకున్నాడు. పట్టుకొని ఇలా చూశాడు. ఆయన అప్పుడు ఏమన్నాడు తెలుసా? చక్కగా చెప్తాను. చూసి, బాబు నేను చూశాను కదా, హాయిగా ఉందిరా, ఇక నేను చచ్చిపోయినా పర్లేదు. ఇది ఆయన ఫస్ట్ అన్నాడు. ఇలాగ, బాబు నేను చూశాను కదా, హాయిగా ఉందిరా, నేను ఇంకప్పుడు చచ్చిపోయినా పర్లే. ఏ నువ్వు లోకానికి వెలుగు తెలుసా, ఏ నువ్వు ఇశ్రాయేలీలకి మహిమ, నువ్వు ఎవరు అనుకున్నావు, దేవుని రక్షణ. ఇది ఆయన అన్నటువంటి మాట. దీన్ని పాట అంటారు.